సభ జరుగుతున్నది అంటేనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను, కార్యకర్తల్లో ఉన్న పట్టుదల, ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పులకి ప్రతీకారం తీర్చుకోవాలా అన్నటువంటి ఒక కసి ఈ ఉన్నాయి కనుకనే ఒకటిన్నర గంట అవుతుంది మధ్యాహ్నం, ఇంకా ఒక్కరు కూడా అటు ఇటు కదలకుండా ఉన్నారంటే మీ అందరికీ నిజంగా చేతులెత్తి నమస్కరిస్తున్నాను. పార్టీ నిర్మాణం పట్ల మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు శ్రద్ధ వహించమని, ప్రతి నియోజకవర్గంలోనూ ఎనిమిది వేల మంది కార్యకర్తలతో కమిటీలు నిండాలని, తద్వారా ఎవరైతే పార్టీకి సుశిక్షితులైనటువంటి సైనికులుగా తయారవుతారో వాళ్లతోనే మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వ పాలన సాగుతుంది అన్నటువంటి ఆలోచనతో మన నాయకుడు చేస్తున్నటువంటి ఒక గొప్ప ప్రయోగం ఇది. ఈ రోజున ఇంత గొప్ప విజయవంతం చేసినటువంటి ఈ ఆర్గనైజేషన్ని పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. నేను ఎక్కువసేపు కూడా మాట్లాడను. చంద్రబాబు నాయుడు గారు ఆయన చేసినటువంటి చేస్తున్నటువంటి తప్పులే కాదు, పాపాలు, అపచారాలు, నేరాలు, ఘోరాలు. తప్పులు చేసినటువంటి వాళ్లను క్షమించవచ్చు, అపచారాలు, ఘోరాలు, నేరాలు చేసినటువంటి వాళ్లను క్షమించలేము. జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా పూర్తిగా సమాధి చేయలేము అన్న ఆలోచనతో మీకు అందరికీ కూడా గమనించి ఉంటారు మీరు, ఎన్నికలైన వెంటనే ఈనాటి స్పీకర్ తన స్నేహితుడు ఒకరితో మాట్లాడుతున్నాడు. ఆ స్నేహితుడు చెప్తున్నాడు, వాడు ఓడిపోయాడు కానీ చచ్చిపోలేదు అని. అవునవును చచ్చిపోలా అని అయ్యన్న పాత్రుడు గారు అన్నారు. అంటే వాళ్ళ ఆశయం జగన్మోహన్ రెడ్డిని సమూలంగా నాశనం చేయటం. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పథకాల కంటే కూడా మేము చాలా ఎక్కువ పథకాలు ఇస్తాం, ఆయన చేసిన దానికంటే ఎక్కువ చేస్తామని చెప్పి ప్రజల్ని నమ్మించినాడు చంద్రబాబు నాయుడు గారు. వాగ్దానం నిజమని నమ్మినారు. తను చేస్తున్నటువంటి దానికంటే రెండున్నర లక్షల కోట్లు ఎక్కువ సహాయం చేస్తానని చెబితే ఓట్లు వేసినారు. రెండు సంవత్సరాలు అయిపోతోంది.
ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా పోయాడు. కానీ మీరందరూ గమనిస్తే ప్రతి నెల ఏదో ఒక కొత్త ఇష్యూను తీసుకొని వచ్చి చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి తప్పో పాపమో ఘోరమో అని మన మీదనే అన్ని నిందలు మోపేయటానికే కాలం గడిచిపేశాడు. ఒక ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చేయాల్సినటువంటి పని వాళ్ళు ఎన్నికల్లో చేసినటువంటి వాగ్దానాల్ని అమలుపరచటం. వాగ్దానాలన్నీ అమలుపరచకపోగా మన మీద నిరంతరం దాడి చేస్తూనే పోతూ ఉన్నారు. కానీ చంద్రబాబు గారు ఊహించలా జగన్మోహన్ రెడ్డి ఓడిపోతే కుదేలైపోతాడేమోనని భ్రమించినాడు. కానీ ఓడిన మొదటి నెలే జగన్మోహన్ రెడ్డిలో తిరుగుబాటు ప్రారంభమైంది. మనలో ఉన్నటువంటి నిరాశ నిస్పృహలన్నింటినీ కూడా పటాపంచలు చేశాడు. ఎక్కడ చూసినా రాష్ట్రమంతా ఒక హింసాయుత వాతావరణం నెలకొన్నది. మన కార్యకర్తల్ని, మన నాయకులని చాలామందిని చంపివేసినారు, కాళ్ళు చేతులు విరగ్గొట్టినారు, ఇండ్లకే పరిమితి చేసేటువంటి పరిస్థితి తీసుకొని వచ్చినారు. అది మొదటి నెలలోనే. ఆ తరువాత వెనువెంటనే మన నాయకుడు రోడ్ల మీదకి వచ్చిన తర్వాత ఈ రోజున పరిస్థితి పూర్తి భిన్నంగా ఉన్నది. చంద్రబాబు గారి గుండెల్లో గుబులెత్తింది, ఏం చేయాలో దిక్కుతోచనటువంటి పరిస్థితి. అందుకే సంవత్సరంన్నర క్రితం తిరుమల లడ్డులో అత్యంత పవిత్రమైనటువంటి ఆ లడ్డు కలుషితమైంది అని, అందులో ఆవు కొవ్వు కలిపారు అని ఒక నీచాతి నీచమైన ఆరోపణ సాక్షాత్తు ముఖ్యమంత్రి చేశాడు. చేశాడు ఆయన. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన జూన్ నెల మూడవ తారీఖున గెలిచినాడు, పన్నెండవ తారీఖున ప్రమాణం చేశాడు రెండు వేల ఇరవై నాలుగులో. రెండు వేల ఇరవై నాలుగు జూలై నెల పన్నెండవ తారీఖున కొండకు వెళ్ళినటువంటి ఒక నాలుగు ట్యాంకర్లలో అందులో అవి అడల్టర్డ్ అంటే ఏదో మిక్స్ అయినటువంటివి అని తిరుమలలోనే పట్టుకొని వాటిల్ని టెస్టుకు పంపించారు. ఎవరిది? చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తరువాత ఆయన హయాంలో ఆయన అధికారంలోకి వచ్చిన రెండు నెలలలో పంపించినటువంటి నెయ్యి.
కల్తీ అయ్యింది అని ఎన్డీడీబీ రిపోర్ట్ ఇచ్చింది. ఎన్డీడీబీ అంటే ఆనంద్లో ఉంటుంది, గుజరాత్లో సంస్థ. సరే, చంద్రబాబు నాయుడు గారు ఆగస్టు పద్దెనిమిదవ తారీఖున రెండు వేల ఇరవై నాలుగులో వెంటనే జగన్మోహన్ రెడ్డి లడ్డూలు తయారు చేయటంలో నెయ్యినే వాడలేదు, ఆవు కొవ్వు కలిపినారు నెయ్యికి బదులుగా అని అన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారి సమయంలో పట్టుకున్నటువంటి ట్యాంకర్లు కాదు, చంద్రబాబు పట్టుకున్నటువంటి ట్యాంకర్లలో ఆవు కొవ్వు కలిపినారు అన్నటువంటి మాట అది. అంటే పట్టుకునేది వాళ్ళది కదా. సరే, అదే చంద్రబాబు ఆ మాట అన్న తర్వాత దేశమంతా కూడా పెద్ద చర్చ అయింది. సుప్రీంకోర్టే, ప్రధాన న్యాయమూర్తే, ముఖ్యమంత్రి గారు మీరు ఈ రకంగా మాట్లాడటం మంచిదా, పద్ధత? కనుక మేము దీన్ని బాధ్యత తీసుకుంటున్నాము, సిబిఐతో సిట్ను ఎంక్వైరీ చేపిస్తాము, రాష్ట్రంలో మీరు కూడా ఇద్దరు మీ అధికారులను పెట్టుకోండి, సిబిఐ ఒక ముగ్గురు అధికారులు. రోజు మీరు పత్రికలు అందరూ చదివిన వాళ్ళే కదా, రోజు జగన్మోహన్ రెడ్డి అందులో ఆవు కొవ్వు కలిపినాడు, పంది కొవ్వు కలిపినాడు, చేప నూనె కలిపినాడు అనే మాటలే వచ్చినాయి. రోజు అవే మాటలే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినటువంటి మాటలన్నీ మీకు అందరికీ తెలుసు. నేను ఎందుకు ఈ ఒక్క విషయాన్ని మాత్రమే మాట్లాడుతున్నానంటే, మన మీద జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏమి చేయలేక ఆత్మరక్షణలో పడిపోయినటువంటి చంద్రబాబు నాయుడు ఇక దిక్కుతోచక ఆయన ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చే పరిస్థితులలో లేకపోయిన కారణంగా ప్రజలు తిరగబడేటువంటి పరిస్థితి వచ్చింది. కనుక మనల్ని ప్రతిఘటించేటువంటి నాయకుడు ఒక్కడే ఒక్కడు ఈ రాష్ట్రంలో, ఆ ఒక్కడు జగన్మోహన్ రెడ్డి. కనుక మతం పేరుతో దెబ్బతీయాల జగన్మోహన్ రెడ్డిని, ఇతను హిందూ వ్యతిరేకి అనే ముద్ర వేసి మనల్ని రాజకీయంగా వెలియటానికి ప్రయత్నం ప్రారంభించాడు. అది కూడా మొన్ననే మాట్లాడినాడు. మొన్న ఆయన, పవన్ కళ్యాణ్, ఆ బీజేపీ అధ్యక్షుడు ముగ్గురు కలిసి ఒకటే మాట, ఇది ఆర్థిక పరమైనటువంటి విషయం కాదు లడ్డులో, ఇది కేవలం దేవుడిని ఉద్దేశపూర్వకంగా ద్రోహం చేయటమే, హిందువుల మీద దాడి చేయటమే, హిందూ వ్యతిరేకత ఉన్న వాళ్ళు మాత్రమే ఈ పని చేస్తున్నారు అని మాట్లాడాడు. కానీ సిట్ ఏ నివేదిక ఇచ్చింది సంవత్సరం పాటు? తన నివేదికలో ఎక్కడ ఆవు కొవ్వు, పంది కొవ్వు, చేప నూనె కలవలేదు అని స్పష్టంగా కోర్టుకు చెప్పింది. అలాగే ఒక ముఖ్యమైన విషయం ఏం చెప్పింది? ఏదైతే జరిగిందో తప్పు, ఆ తప్పుకు ఎవ్వరూ రాజకీయ నాయకులు బాధ్యులు కారు. చాలా ముఖ్యమైనటువంటి మాట. అంటే జగన్మోహన్ రెడ్డి గారు కానీ, వైవి సుబ్బారెడ్డి కానీ, నేను కానీ, మా పాలక మండళ్ళు కానీ ఎవ్వరూ కూడా బాధ్యులు కారు. ఒకటి, ఆవు కొవ్వు కలపలా. రెండు, రాజకీయ నాయకులకు సంబంధంలా. మూడు, మరో ముఖ్యమైన విషయం ఏం చెప్పింది? టీటీడీలో ఉన్నటువంటి కొద్దిమంది అధికారులు సరఫరా చేసినటువంటి నెయ్యి సరఫరా చేసినటువంటి ఆ పాల ఉత్పత్తిదారులు, టెక్నికల్ ఎక్స్పర్ట్స్, వీళ్ళు ముగ్గురు కుమ్మక్కై లాలూచి పడి చేసినటువంటి తప్పు ఇది అని చెప్పింది. చెప్పుతూనే ఏం చెప్పింది? ఇంకా ముఖ్యమైనటువంటి బోలే బాబా డైరీ అనేటువంటి వాడిని తీసుకొని వచ్చింది జగన్మోహన్ రెడ్డి అని మాట్లాడుతున్నాడు. మీరు అందరూ చూసుంటారు కాబట్టి కొంచెం వివరణ ఇస్తున్నా. ఈ బోలే బాబాను తీసుకొని వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు కాదు, చంద్రబాబు నాయుడు తీసుకుని వచ్చినాడు రెండు వేల పద్దెనిమిదిలో. తీసుకొని వచ్చి వాళ్ళు దాదాపు లక్ష అరవై వేల కేజీల నెయ్యిని చంద్రబాబు సమయంలోనే సరఫరా చేసినారు. ఈరోజు అదంతా కూడా జగన్మోహన్ రెడ్డి నెత్తి మీద వేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అసలు తీసుకుని వచ్చిందే వీళ్ళు. ఇప్పుడు ప్రధాన నిందితుడు ఆ బోలేబాబా. రెండవ ప్రధాన నిందితుడు ఎవరు? ప్రీమియర్ డైరీ అనేటువంటి ఒక సంస్థ. ఈ ప్రీమియర్ డైరీ అనేటువంటి సంస్థ పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు సమయంలో ఎనభై శాతం నెయ్యి సరఫరా చేసింది ఈ ప్రీమియర్ డైరీనే. ఇంకో మాట కూడా చంద్రబాబు మాట్లాడిన మాటలు వినుంటారు. మళ్ళీ ఈయన మన పవన్ కళ్యాణ్ చాలా ఎక్కువ మాట్లాడాడు. అసలు నెయ్యి మూడు వందల యాభై రూపాయలకి ఎట్లా వస్తుందండి, నాణ్యమైన నెయ్యి రెండు వేల రూపాయలకు కదా వచ్చేది అని చెప్తూ ఉన్నటువంటి వీళ్ళు చంద్రబాబు సమయంలో ఈ ప్రీమియర్ డైరీ, ఈ బోలేబాబా డైరీ రెండు వందల డెబ్బై ఒక్క రూపాయకే నెయ్యిని సరఫరా చేసినాయి టీటీడీకి. అంటే అవన్నీ పక్కన పెట్టేసి వాళ్ళ దగ్గర పత్రికలు ఉన్నాయి, వాళ్ళ దగ్గర ప్రసార ఛానళ్ళు ఉన్నాయి, రోజు జగన్మోహన్ రెడ్డి మీద బండ వేస్తూ ఉంటే సరిపోతుంది అని. మీరు ఇంకొక విషయాన్ని కూడా గమనించుంటారు. సంవత్సరం పాటు స్ట్రిక్ట్ విచారణ జరుపుతోంది, దొంగలు దొరికిపోతున్నారు, అదో ధర్మారెడ్డి దొరికిపోయినాడు, సుబ్బారెడ్డి దొరికిపోయినాడు, జగన్మోహన్ రెడ్డి దొరికిపోయినాడు, కరుణాకర్ రెడ్డి దొరికిపోయినాడు అని ఇదే కూతలు రాసినాయి. ఉదాహరణకు ఈవోగా ఉన్నటువంటి ధర్మారెడ్డి లోపలికి పోతే విచారణకు ధర్మారెడ్డి అప్రూవర్ అయిపోయినాడు అని రాసినాయి. సుబ్బారెడ్డి పోతే చెమటలు కక్కుకుంటా పోయినాడు లోపలికి అని రాసినాయి. కరుణాకర్ రెడ్డి లోపలికి పోయినాడు, చెమటలు కక్కుకుంటా బయటకు వచ్చాడు అని రాసినాయి. అంటే మమ్మల్ని దోషులుగా, నేరస్తులుగా చిత్రీకరించేసినారు. సరే, సిట్ నివేదిక ఇచ్చేసింది, ఎక్కడ మా తప్పు లేదు, జగన్మోహన్ రెడ్డి తప్పు లేదు అని. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా గమనించండి మీరు, రోజు ఇదే సిట్టుని సిబిఐని తిట్టిన తిట్టు తిట్టకుండా రా రాస్తానే ఉన్నారు. వీళ్ళు వచ్చి వీళ్ళు అసలు విచారణ చేయించినారా, దొంగ విచారణ అని. సిట్ ఎవరిదండి? చంద్రబాబు గారి నేతృత్వంలో ఉన్న ఇద్దరు పోలీసు అధికారులు, ఆయనకు అతి ముఖ్యులు అందులో ఉన్నారు. సిట్టును ఏర్పాటు చేసింది ఎవరు? ఈ దేశంలోనే అత్యున్నతమైన సర్వోన్నత న్యాయస్థాన ప్రధాన న్యాయమూర్తి. వాళ్ళు నియమించినటువంటి సిట్ ఎంక్వైరీలో మేం దొంగలం దొరికిపోతాము అని రాసినటువంటి ప్రబుద్ధులు వాళ్ళు బాగా ఎనిమిది రాష్ట్రాలలో విచారణ జరిపించినారు, ముప్పై రెండు మంది నేరస్తులని ధృవీకరించినారు, తప్పు రాజకీయులది కాదని తేల్చినారు. అయినా చంద్రబాబు నాయుడు గారు ఎట్లా వీళ్ళు దీని నుంచి బయటపడాలా, మనల్ని చెడ్డగా అనుకుంటోంది సమాజము అని మొదటిసారిగా ఆయన మొన్న పత్రికా సమావేశం ముగ్గురు పార్టీలని పిలిచినాడు. ఎప్పుడు అట్లా చేయడు. పిలిచి మీరు ఆ పత్రికా సమావేశంలో ఆయన ముఖం చూస్తే తెలిసిపోతుంది ఎంత దిగాలుగా పెట్టి ఇక గట్టిగా తిరిగి కొట్టాలా జగన్మోహన్ రెడ్డిని అని. ఇది ఆర్థికపరమైనటువంటిది కానే కాదు, ఇది దేవుడి మీదనే జరిగినటువంటి దాడి అనేటువంటిది మొదలుపెట్టినాడు. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే, దేవుడి మీద దాడి చేస్తున్నది, దేవుడికి ద్రోహం చేస్తున్నది, కొండ మీద అపచారాలు నిరంతరము గత ఒకటిన్నర సంవత్సరాలుగా చేస్తున్నది కూటమి ప్రభుత్వం, చంద్రబాబు గారి నేతృత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వము అన్న విషయాన్ని ఇక్కడ ఉన్న మీ వేల మంది కార్యకర్తలందరూ కూడా, మొత్తం పలమనేరు నియోజకవర్గం అంతా కూడా మన నాయకుడిని హైందవ ద్రోహిగా, దోషిగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్న చంద్రబాబు యొక్క అరాచక రాజకీయ విధానానికి చరమగీతం పాడటానికి ప్రజలందరికీ కూడా తెలియజెప్పాల్సినటువంటి బాధ్యత మీ అందరినీ తీసుకోవాల్సిందిగా నేను ప్రార్థిస్తున్నాను.
జగన్మోహన్ రెడ్డి గారు కానీ రాజశేఖర రెడ్డి గారు కానీ వారి పాలనలో హిందూ సమాజానికి, హైందవత్వానికి, వెంకటేశ్వర స్వామి ఆలయానికి చేసినటువంటి సేవ ఒక కరతలామలకమైనటువంటిది, జగద్విదితమైనటువంటిది. ఇప్పటి వరకు చరిత్రలో ఏ ఒక్క రాజు కానీ ఏ ఒక్క ముఖ్యమంత్రి కానీ చేయనంత గొప్ప సామాజిక సేవ చేసినటువంటి వ్యక్తులు జగన్మోహన్ రెడ్డి, రాజశేఖర రెడ్డి గారు మాత్రమే. కాకపోతే మనం చేసినటువంటి తప్పుల్లా ఒక్కటే, ఆ చేసినటువంటి మంచి పనుల్ని చెప్పుకోలేకపోవటమే. టీటీడీ ద్వారా వెంకటేశ్వర స్వామికి కాదు, మొత్తం హిందువులందరికీ కూడా మంచి చేయాలన్నటువంటి తపన అనేక సార్లు సందర్భాలలో ప్రస్తావించుకున్నాం. ఇక సమయం లేదు కాబట్టి మీ అందరినీ విజ్ఞప్తి చేస్తున్నా, రాజకీయాలకు మతాన్ని ముడిపెట్టి రాజకీయంగా మనల్ని అంతమొందించటానికి తిరుమల లడ్డూని ఒక చేతి నాటు బాంబుగా మార్చి మన నెత్తి మీద వేసి మన హైందవ ద్రోహులుగా చిత్రీకరించేటువంటి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గారుల యొక్క వికృత రాక్షస క్రీడను మనం ఎండగట్టాల్సినటువంటి అవసరాన్ని ఈ సమావేశం ద్వారా మరొక్క మారు గుర్తు చేస్తూ, చక్కగా మీరంతా కూడా ఇంత సమయం ఈ సభలో ఉండి ఇంత ప్రశాంత వాతావరణంలో నడిపించినారు అంటేనే మనలో ఎంత కసి రగులుతోందో. జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేయాలా, చంద్రబాబు పరిపాలనను కూకటి వేళ్లతో పెకలించి వేయాలా, తమ్ముడు వెంకయ్యగౌడను శాసనసభ్యునిగా ఎన్నుకోవాలా అన్నటువంటి మీ తపనకు జేజేలు పలుకుతూ సెలవు.